Praise God, hallelujah. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరిమణులకు, పెద్దలకు, స్నేహితులకు, యవనస్తులకు, ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడును సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో నా నిండు హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపలో, ఆయన దయలో, ఆయన చల్లని కాపుదలలో మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచున్నాము. అనుదినము మీ కొరకు ప్రార్థన చేయుచున్నాము. ఈ Bible Believers Ministriesను మీరు ఎంతగానో ప్రోత్సహిస్తూ, ప్రార్థిస్తూ, నేటి వరకు అందిస్తూ వచ్చిన సహకారం అంతటిని బట్టి మరొక మారు హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండారులుగా దీవించి, ఆశీర్వదించి, తన కనుదృష్టి మీపై నిలిపి, కనికరించి అత్యధికమైన కృపతో మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. చాలా దినాల తర్వాత యూట్యూబ్ పరిచర్య ద్వారా ఉదయకాలమున, ప్రతి ఉదయకాలమున కొద్ది సమయం, కొద్ది నిమిషాలు దేవుని మాటలు మీతో పంచుకోవాలని దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి ఈ విధంగా ముందుకు రావడం జరుగుతూ వచ్చింది. డిసెంబర్ మాసంలో ఉన్నాం. మంచి పండగ వాతావరణం ప్రపంచవ్యాప్తంగా, క్రిస్మస్ పండుగ వాతావరణంలో ప్రపంచం అంతా కూడా మునిగిపోతుంది. ప్రపంచం అంతా కూడా ఈ పండుగ వాతావరణంలో సాగిపోతున్నారు. అయితే ఒకవైపు వాక్యానుసారమైన విధానాలు చూస్తుంటే, మరొక వైపు వాక్యంలో లేని పద్ధతులు కూడా మనం నేటి పండుగ దినాల్లో చూస్తున్నాం. అయితే దేవుడు ఇలా చేస్తూ ఉంటే మౌనంగా ఉంటాడా? లేని పద్ధతులు, లేని విధానాలు, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో లేని ఆలోచనలు, ఆచరణాత్మకమైన విధానాలు చేస్తూ ఉంటే దేవుడు మౌనంగా ఉంటాడా? ఒకసారి మనం అర్థం చేసుకోవాలి, వాక్యము ఏం చెప్తా ఉంది. మనుషుడు తన సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనతో, సొంత తెలివితేటలతో, సొంత జ్ఞానంతో తను నచ్చిన భక్తిని చేస్తూ అదే దేవునికి మహిమ కలుగుతుంది అని అనుకుంటే దేవుడు మౌనంగా ఉంటాడా? మరొక మరి ఈ మాట గుర్తు చేస్తున్నాను. నాకు నచ్చిన భక్తి నేను చేస్తూ నా సొంత జ్ఞానంతో, నా సొంత ఆలోచనతో దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అనే ఆలోచన పక్కన పెట్టి మనకు మనంగా చేసే ప్రయత్నాలు అలా చేస్తుంటే కూడా దేవుడు మౌనంగా ఉంటాడా? అలా చేస్తూ ఉంటే దేవునికి మహిమ కలుగుతుందా? ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. సంఘం గందరగోళంలో ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా పాస్టర్ గారు ఇలా చెప్పారు, లేకపోతే మరొక సంఘ దైవ సేవకులు ఇలా చెప్పారు, సేవకులు ఎలా బోధిస్తున్నారు, లేకపోతే మా సేవకులకు చాలా తెలుసు, వారు ఎన్నో సంవత్సరాలుగా ఆ దేవుని సేవలో ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాలు స్థాపించారు, కొన్ని వేల మంది సమూహం వారు కలిగి ఉన్నారు, విశ్వాసులను కలిగి ఉన్నారు అని చాలా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి.
కన్ఫ్యూజన్లో ఉంది సంఘం అంతా కూడా. అసలు ఏం అయోమయంలో ఉంటా ఉంది. ఏంది, ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది సత్యం, ఏది అసత్యము, ఏం అర్థం కాని అయోమయంలో ఉంది. ఎందుకు ఈ అయోమయమైన పరిస్థితులు ఎదురైనాయి అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించకపోవడం వల్ల. పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదువుతూ ఉంటే ఏది సత్యమో ఏది అసత్యమో, మనం ఎలా నడుచుకోవాలో, ఏది దేవునికి అంగీకారమో, ఏది దేవునికి ప్రీతికరంగా ఉంటుందో, ఏది దేవునికి ఇష్టంగా ఉంటుందో మనకు అర్థమవుతుందండి. సంఘం నేటి దినాల్లో పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చదవడము చాలా తక్కువైపోయింది. క్రైస్తవులను పిలువబడుతున్న వారు కూడా బైబిల్ని చదవడం చాలా తగ్గించేశారు, బిజీ అయిపోయినారు. బైబిల్ చదవడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయారు. ప్రార్థించడానికి కూడా సమయం లేనంత బిజీ అయిపోయారు. కొందరైతే దేవుని మందిరంలో కూడుకొని దేవుని ఆరాధించడానికి కూడా సమయం లేనంత బిజీ అయిపోయారు. చాలా విచారకరమైన సంఘటనలు ప్రపంచంలో చూస్తూ ఉన్నాం. ఇలా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎలా చేస్తే దేవునికి మనము దేవుని ఆలోచన తగ్గట్టు దగ్గరకు వెళ్తాము తెలియని అయోమయమైన పరిస్థితులు ఉన్నవారు ఎందరో ఉన్నారు. దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, దేవుని మహింపరచాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొందరు మాత్రమే ప్రయత్నిస్తున్న వారుగా ఉన్నారు. ఆ కొందరిలో నీవు నేనున్నామా అని ఆలోచన చేయడం చాలా ప్రాముఖ్యం. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని ఉదయకాలం దేవుడు నాకు ప్రేరేపణిస్తున్నారు. మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథమును మూడు మాటలు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ 66 పుస్తకాల్లో కూడా ప్రారంభంలోను, మధ్య భాగంలోను, ముగింపులో కూడా దేవుడు మూడు మార్లు ఒక మాటను పదే పదే హెచ్చరిక జారీ చేస్తూ వచ్చారు, ఒక వార్నింగ్ ఇస్తూ వచ్చారు. బైబిల్ గ్రంథం చదువుతున్న ప్రతి ఒక్కరికి, దేవుని వాక్యాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరికి, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి, మందిరావరణలో కూడుకుంటున్న వారికి, సంఘ ఆరాధనలో కూడుకుంటున్న వారికి, ప్రపంచవ్యాప్తంగా బైబిల్ను, పరిశుద్ధ బైబిల్ గ్రంథమును విశ్వసిస్తున్న వారందరికీ దేవుడు స్వయంగా ఏం చెప్తున్నాడు, ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. ఇది ప్రేమపూర్వకమైన హెచ్చరిక అనుకుంటారా? ఏమైనా సరి చేసుకోవడానికి దేవుడు తెలియపరుస్తున్నాడు అనుకుంటారా? అది ఒకసారి మనం ఆలోచన చేసి మనం సరి చేసుకోవడానికి ప్రయాసపడాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఈ ఉదయకాల సమయమున పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతట్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ఈ 66 పుస్తకాల్లో ప్రారంభంలోను, మధ్యలోను, ముగింపులోను దేవుడు ఒక మాటను పదే పదే హెచ్చరిక ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. ఒక వార్నింగ్ ద్వారా తన మాటను వ్యక్తపరుస్తున్నారు. ఈ వాక్యాన్ని మనం ఒకసారి పరిశీలన చేయాలి. మనం చాలా మార్లు చదువుకున్నాం, కానీ అది ఎంత భయంకరమైనదో, అది ఎంత శక్తి కలిగినదో, ఆ మాటకు మనం ఎంత భయపడాలో అనేది మనం గ్రహించలేని వారంగా ఉంటాం.
చూడండి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథమును నా ప్రియ సహోదరి సహోదరిమల్లారా, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18, 19 వాక్యాలు మనం ఈ విధంగా వ్రాయబడి ఉన్న మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18, 19 వాక్యములు. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములు విను ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చినదేమనగా, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములు విను ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథమందున వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగు చేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములలోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. ఎంత భయంకరమైన మాట అండి ఈ మాట. మరల చదువుదామా? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము ఆఖరి అధ్యాయం 18, 19 వాక్యాలు. ఈ గ్రంథమందున ప్రవచన వాక్యములు విను ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చినదేమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగు చేయును. ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమందున వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడి ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములలోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. వాక్యము చదువుతుంటే భయం కలగట్లేదా? సంఘంలో లేని విధానాలు, పద్ధతులు, క్రైస్తవ సమాజంలో లేనివన్నీ కూడా నేటి దినాలు మనం చూస్తూ ఉన్నాం. ఆచారాలతో నిండిపోయింది సంఘం. లోకాన్ని సంతోషపెట్టడానికి, మనుషులను సంతోషపెట్టడానికి, మనుషులకు ఇంపైనవి, ఆహ్లాదకరమైనవి, మనుషులు ఆశించేవి దేవుడు చేయబోతున్నాడు అనే విధంగా బోధిస్తున్న విధానాలు ఎన్నో కనపడుతున్నాయి. పండగ టైంలో మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ ఫెస్టివల్స్ టైంలో, క్రిస్మస్ టైంలో కావచ్చు, ఈస్టర్ పండుగ టైంలో కావచ్చు, అనేక విధానాలు కనపడుతున్నాయి మనకి. అయితే భక్తులు గతంలో ఎలా జీవించారు, వారు దేవునితో ఎలా కొనసాగారు, ఇలాంటి సందర్భాలు వారి జీవితంలో వారు ఎదుర్కొన్నప్పుడు ఎలా నడుచుకున్నారు దేవునితో అని ఆలోచన చేయడం చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతట్లో మనం చదువుతున్నప్పుడు లేనివి బయటి పద్ధతులు, లోకంలో పద్ధతులు, లోకంలో ఉన్న ఆచారాలు, లోకంలో ఉన్న సంప్రదాయాలు మనుషులను సంతోషింపజేయడం కోసం, మనుషులను ఆనందింపజేయడం కోసం మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనము దేవుని ఉగ్రతకు, తెగుళ్ళకు మనం లోనవుతామని దేవుని వాక్యం ద్వారా దేవుడు స్వయంగా మనతో మాట్లాడుతున్నాడు. తెగుళ్ళు అన్నీ రకరకాలు ఉన్నాయని, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, మన పంట పొలాలు నాశనం అయిపోవడం కావచ్చు, రకరకాలుగా తెగుళ్ళు అంటే మన ఓల్డ్ టెస్ట్మెంట్లో చాలా చూస్తూ వచ్చాం. పాత నిబంధన గ్రంథంలో ఆ ఐగుప్తు నుంచి దేవుని ప్రజలను దేవుడు తీసుకొస్తున్న క్రమంలో వారికి అనేక తెగుళ్ళు వారి మీద దేవుడు కురిపిస్తూ వచ్చారు. ఇప్పుడు వాక్యంలో కూడా దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, దేవుని వాక్యమును ఏది నువ్వు తీసివేయొద్దు, ఏది కలపొద్దు. నీ సొంత ప్రయత్నాలు, మన సొంత జ్ఞానము, మన సొంత ఆలోచనలు, మన సంఘంలోకి తీసుకురాకూడదండి, శాపగ్రస్తులం అవుతాం. దేవుడు అదే చెప్తున్నారు. ఇది ప్రేమపూర్వకంగా చెప్తున్నాను. చాలా మార్లు ఈ వాక్యం వింటున్నప్పుడు భయం కలుగుతుంది. అయ్యో, ఎన్నో విచిత్రమైన సంఘటనలు, నేటి దినాలు విచిత్రమైన సాక్ష్యాలు, విచిత్రమైన విధానాలు మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచవలసిన వారు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసేసారు. నూనె డబ్బాల మీద, కర్చీఫ్ల మీద, ఈ లోక సంబంధమైన మనుషుల మీదనే ఎక్కువగా ఆధారపడుతూ వారి మీద ఉన్న విశ్వాసము దేవుని వాక్యం మీద ఉండట్లేదండి. దేవుడు తన వాక్కును పంపి తన ప్రజలకు స్వస్థతనిచ్చారు, ఆరోగ్యంనిచ్చారు, తన వాక్కు ద్వారా మాట్లాడారు. వాక్యమైన దేవుని పక్కన పెట్టేశారు. మనుషుల్ని దేవుళ్ళుగా మలుచుకున్న దినాల్లోకి వచ్చేసాం మనం. ఈ దినాల్లో సేవకులు కూడా సెలబ్రిటీలు అయిపోయారు. ఎంత విచారకరం అండి. దేవునికి ఇవ్వాల్సిన స్థానం మరి ఎవరికి ఇవ్వకూడదని దేవుని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాయి. దేవునికి ఇవ్వాల్సిన విలువ, దేవునికి ఇవ్వాల్సిన స్థానము, దేవునికి ఇవ్వాల్సిన గౌరవము దేవుని వాక్యానికి మనం ఇవ్వకపోతే మనము దేవుని ఎరుగని వారంగానే ఉంటాం. ఈ మాట మన ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18, 19 ముగింపులో తీసుకొచ్చాడు దేవుడు. ప్రారంభంలో ఒకసారి చెప్పారు, ఏముందిలే అది యూదులకు కదా మనకు కాదులే అనుకుంటా వచ్చాం. మధ్య భాగంలో ఒకసారి చెప్పాడు, సొలొమోను మహారాజు బాగా జ్ఞానవంతులే, ఆయన బాగా ఏదో చెప్పాడు అనుకుంటాం. ముగింపు తీసుకొచ్చేసిన తర్వాత అందరిని ఉద్దేశించి దేవుడు చెప్తున్న మాట, ముగింపు దిశలోకి వచ్చాం, ఆఖరి దినాల్లో ఉన్నాం, కడవరి దినాలు, అంత్య దినాల్లో ఉన్నాం. భయంకరమైన సంఘటనలు ప్రపంచంలో చూస్తున్నాం. ఎప్పుడేం జరుగుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎలా రాలిపోతాం అర్థం కావట్లేదు, ఈ క్షణం ఎలా ఉంటుందో, తదుపరి క్షణం ఎలా ఉంటుందో అర్థం కాని అయోమయ స్థితిలో ఉంటున్నాడు మానవుడు. దేన్ని బట్టి కూడా అతిశయించలేడు, ఏది కూడా మరణాన్ని తప్పించలేదు. ఈరోజు బాగుందనుకుంటాం, తదుపరి క్షణం ఏమైపోతుందో అర్థం కావట్లేదు. అంత్య దినాలకు వచ్చాం కాబట్టి జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో మనము జాగ్రత్తతో మనము దేవుని వాక్యాన్ని స్వీకరించాలని దేవుడు సెలవిస్తున్నారు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18, 19 వాక్యాలు ఏది కలపొద్దు, ఏది తీసొద్దు. ఒకవేళ ఏదైనా దేవుని వాక్యంలో ఏదైనా కలిపితే దేవుడు తెగుళ్ళు ఇస్తానన్నాడు. ఏదైనా తీసివేస్తే మనం ఆయన రాజ్యమునకు వారసులు ఎన్నటికీ కాలేము. దేవుని ఎరుగుని వారంగానే ఉంటాం. దేవుడు చేయొద్దన్న పనులు చేయొద్దండి. మనుషులు సంతోషింపజేయడానికి ప్రయాసపడొద్దు. పౌలు గారు అదే చెప్తున్నారు, నేను మనుషులను సంతోషింపజేయడానికి కాదండి, నేను దేవుని మహింపరచడానికి అనుకున్నాను అంటున్నారు. ఆ దినాలు ఉన్న ప్రవక్తలు, దేవుని దాసులు దేవుని చిత్తానికి లోబడ్డారు, దేవుని చిత్తాన్ని జరిగించారు, దేవునికి విధేయులుగా బ్రతికారు. ఈరోజు మనం ఎలా ఉంటున్నాం? ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. ఈ వాక్యాన్ని మరల మధ్య భాగంలో చూద్దాం. ఏది కలపోద్ది, ఏది తీసేద్ది అని చెప్పారు కదా. సామెతల గ్రంథం 30వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చదివినప్పుడు ఎన్నో శ్రేష్టమైన మాటలు దేవుడు మనకు తెలియపరుస్తున్న సామెతల గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనం ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆయన మాటలతో ఏమియో చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడు అగుదువు. అర్థమైందండి? మరలా చదువుదాం చూడండి.
ఆయన మాటలతో ఏమీ చేర్చకము. సామెతల గ్రంథం 30వ అధ్యాయము 6వ వచనము. ఆయన మాటలతో ఏమీ చేర్చకము. దేవుని మాటలు కొన్ని కొన్ని మాట్లాడుతూ కొన్ని లోక సంబంధమైన మాటలు కూడా తీసుకొస్తూ ఉంటాం. దేవుని మాటలతో ఇది కూడా దేవుని చిత్తమేనండి, ఇలా చేస్తే కూడా దేవుని మహిమ కలుగుతుందండి, ఆ పర్లేదు చేయొచ్చండి అని, ఆ దేవుడు ఏం మనడండి అని బోధించేవారు కూడా ఉన్నారు. జాగ్రత్త, దేవుని ఉగ్రతకు లోనవుతాం. వాక్యం సెలవిస్తూ ఉందంటే ఆయన మాటలతో ఏమీయో చేర్చకము. ఒక్క మాట, ఒక్క పొళ్ళైన చేర్చకూడదు అంటండి. ఏమీయో చేర్చకము. ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవుదు. అబద్ధం మనల్ని నరకాన్ని తీసుకువెళ్తుందని మనం చాలా మార్లు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఆదికాండంలో ప్రారంభంలో కావచ్చు, ప్రకటన గ్రంథం ముగింపులో కావచ్చు, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆఖరిగా ప్రస్తావించబడిన పాపము అబద్ధమే. అబద్ధం మన నరకాన్ని తీసుకువెళ్తూ ఉంది. దేవుని మాటలతో లేనిపోని చేర్చమంటే మన అబద్ధికులం అవుతాం, మన నరకానికి వారసులం అవుతాం. దేవుని బిడ్డల నోట లేనిపోని మాటలు, కల్పించుకునే మాటలు, సరసోక్తులు, వ్యర్థమైన మాటలు, మనుషుల్ని ఘనపరిచే మాటలు ఎంత మాత్రం ఉండకూడదండి. అది దేవునికి అసహ్యం, మనకు ఉగ్రతకు లోనవుతాం, మనము దేవునికి దూరస్థం అయిపోతాం, దేవుని ఎరుగని వారంగానే జీవిస్తాం. అయితే మరొక మారు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18, 19లో మాట్లాడినారు. మరలా సామెతల గ్రంథంలో దేవుడి మాటలు జ్ఞాపకం చేస్తూ సామెతల గ్రంథం 30 అధ్యాయం 6వ వచనం ద్వారా దేవుడు మరలా చెప్తాడు, దేవుని మాటలు ఏం చేర్చొద్దయ్యా, జాగ్రత్తగుండు, దేవుని మాటల విషయంలో చాలా భయం కలిగి ఉండు. బైబిల్ చదివేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చదవాలండి, చాలా జాగ్రత్తగా చదవాలి. అయితే ప్రారంభంలో కూడా చూద్దాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 2వ వచనము ఏం సెలవిస్తుందో చూద్దామండి. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 2వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించున్నాను. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞను మీకు ఆజ్ఞాపించున్నాను. వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. దేవుని ఆజ్ఞలలో దేని కలపొద్దు, దేని తీసివేయొద్దు. 10 ఆజ్ఞలు క్రైస్తవుడు పాటించాలంటే తప్పకుండా పాటించాలి. 10 ఆజ్ఞల ద్వారా మనము పాపమునకు దూరంగా జీవించడానికి గొప్ప మార్గంగా ఈ వాక్యం ఉపయోగపడుతుంది. 10 ఆజ్ఞలు పాటించడం ద్వారా మన పరలోకంకి వెళ్ళం, కానీ 10 ఆజ్ఞలు పాటించటం ద్వారా పాప క్రియలకు ఈ లోకమునకు దూరంగా బ్రతుకుతూ దేవునికి దగ్గరగా జీవించే అనుభవాలు కలిగి ఉంటాం. నీతిమంతుల జాబితాలో చేర్చబడతామండి. దేవుడు అదే కోరుకుంటున్నారు. ఈ మూడు మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మన దగ్గర అది ఆశపడుతున్నారు. దేవునిలో ఉండాలి, ఆయనతో ఉండాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలనుకున్నప్పుడు మనం ఎవరిలో ఉండాలి? దేవుని వాక్యంలో ఉండాలి. దేవుని వాక్యంలో మనం నిలిచి ఉంటే మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ మూడు మాటల విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉందాం. అందుకే ఏదన్నా లేనిపోని పద్ధతులు సంఘంలో వస్తున్నప్పుడు, ఆ ప్రపంచంలో పండగల టైంలో చూస్తున్నాం, కొన్ని సందర్భాలు డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. ఈ క్రిస్మస్ టైంలో ఎందుకు వేస్తున్నారు కూడా అర్థం కాదు. ఏమనంటే సంతోషం, ఆనందంతో. విచిత్రం ఏమిటంటే యేసుప్రభు పుట్టినప్పుడు అక్కడ గొర్రెల కాపరులు విన్నారు, వారు లోబడ్డారు, వెళ్ళారు. కొంత సమయం పట్టింది, కానీ భయం ఎక్కువ కలిగింది, భయం ఎక్కువ కలిగింది. బెత్లెహేములో సందడి అని మనం అనుకుంటాం, కానీ అక్కడ సందడి కంటే భయమే ఎక్కువ, వేదన ఎక్కువ ఉంది. ఎక్కడ హేరోదు 2 సంవత్సరాల పిల్లలను చంపేయడానికి ప్రయత్నాలు చేసినప్పుడు భయంతో పరుగులు పెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చాలా భయంకరమైన పరిస్థితులు అండి. డాన్స్ వేస్తూ ఎందుకు వేస్తామంటే సందడి, సంతోషం. ఎందుకంటే దావీదు మహారాజు కూడా డాన్స్ చేస్తారు. దావీదు మహారాజు అంటే భక్తి చేయడానికి ఇష్టపడం, కానీ దావీదు మహారాజు లాగా డాన్స్ వేస్తానికి మాత్రం ఇష్టపడుతూ ఉంటాం. దావీదు మహారాజు వల్లే దేవుని హృదయానుసారుడికి జీవించడానికి ఇష్టపడం, కానీ దావీదు మహారాజు వల్లే డాన్స్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాం. దావీదు మహారాజులు ఎక్కడ డాన్స్ వేసుకొని మనుషులను సంతోషింపజేయడానికి, మనుషుల ఘనతల కోసం, మనుషుల పేరు ప్రఖ్యాతుల కోసము, మనుషులను ఆనందింపజేయడం కోసము ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు. దావీదు మహారాజు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మందసాన్ని తీసుకొస్తున్నప్పుడు, పరవశించి నృత్యం చేస్తున్నప్పుడు తన భార్య అయిన మీకాలు కూడా ఆయన మీద అసహించుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అవునండి, భక్తుల జీవితాలు మనం పరిశీలన చేస్తున్నప్పుడు వారు ఎలా డాన్సులు వేశారని చెప్పుకునే ముందు వారు ముందుగా దేవునితో ఎలాంటి సహవాసం కలిగి ఉన్నారో కూడా జ్ఞాపకం చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. మన సహవాసం దేవునితో సరిగా లేకుండా భక్తులు అది చేశారు కదా, నేను కూడా ఇలా చేస్తాను అని అనుకుంటే జాగ్రత్త, దేవుని ఉగ్రతకు లోనవుతాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని మాటలు ఏది చేర్చొద్దు, ఏది తీసివేయొద్దు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చదివేటప్పుడు 66 పుస్తకాల్లో కూడా చాలా జాగ్రత్త భక్తి శ్రద్ధలతో మనం ధ్యానిద్దాం. దేవుని మాటకు లోబడదాం, దేవునికి విధేయులుగా జీవిద్దాం, దేవుని చిత్తాన్ని జరిగిద్దాం. దేవుని అడుగుదాం, అయ్యా మరి నీ వాక్యానుసారం నన్ను నడిపించు, నీకు ఏది ఇష్టమో ఏది నీ చిత్తమో ఏది నాకు తెలియపరచని దేవుని అడగలిగితే ఆయన తప్పకుండా మనకు తెలియజేస్తాడు. ఆ రీతిగా మనం సరి చేసుకొని ఇటు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 2వ వచనంలో ఏది చేర్చో ఏది తీసివేద్ది అన్నాడు. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనంలో కూడా దేవుని మాటలు ఏమి చేర్చకము, ఆయన మాటలు ఏది కలపకము, అప్పుడు నీవు అబద్ధికుడు అవుతావేమో అని రాయబడుతూ వచ్చింది. మళ్ళీ ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 18, 19 వాక్యాల్లో కూడా ఈ ప్రవచన గ్రంథం ఉంది, ఈ గ్రంథమందున ప్రవచన వాక్యం విను ప్రతి వానికి నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా ఈ గ్రంథంలో రాయబడిన ఏ ప్రవచన మాటలు ఏ మాటలు కూడా కలపొద్దు, తీసివేయద్దు. దేవుని మాటలతో ఏది కలపకూడదు, తీసివేయద్దు. ఒకవేళ కలిపితే దేవుని ఉగ్ర తెగులుకు లోనవుతాం. తీసివేస్తే ఆయన రాజ్యమునకు మనము వారసులం కాకుండా, ఆయన పరిశుద్ధ పట్టణంలో పాలు లేకుండా మనము సదాకాలం నరకం నుండి వారంగా ఉంటాం. అది చాలా విచారకరమైన పరిస్థితి. అలా ఉండకూడదంటే దేవుని వాక్యానికి లోబడదాం, దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం, దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేరుద్దాం. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మనందరి వెనుకలు దీవించి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన. ఘనుడవు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన తండ్రి, ఈ డిసెంబర్ మాసంలో ఇంతటి విలువైన సమయాన్ని మీరు మాకు ఇచ్చారు.
ఈ ఉదయకాలమున ఇంతటి శ్రేష్టమైన అమూల్యమైన మాటలు మీరు మాకు అందించారు. ప్రపంచంలో రకరకాల విధానాలు ఉన్నాయి. ముఖ్యంగా నాయన మీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా నాయన అనేకులు అనేక సంఘాలు కావచ్చు, మీ బిడ్డలుగా పిలువబడుతున్న వారు భక్తి శ్రద్ధలతో మీ సన్నిధిని చేరుతున్నారు. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లేని ఆచారాలు, సంప్రదాయాలు ఎన్నెన్నో మేము చూస్తూ ఉన్నాం. అయితే ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో ఆ తెలియని అయోమయంలో ఉన్నవారు ఎందరో ఉన్నారు. అయితే మీరు స్వయంగా మీరు మాట్లాడుతూ వచ్చారు, ఏది కలపొద్దు, ఏది తీసివేయొద్దని. మీ మాటకు లోబడి ఇక నుంచైనా నాయన జాగ్రత్త కలిగి మీ మాటకు విధేయత చూపించి నాయన ఈ లోక మాలిని మా కంటకుండా నాయన ఎక్కడ కూడా మేము నాయన మా మీద మీరు ఏలెత్తి చూపించే అవకాశం మేము నాయన అటువంటి స్థితిలోకి వెళ్లకుండా జాగ్రత్త కలిగి ఈ భూమి మీద ఉన్న కొద్ది కాలం మీ చిత్తాన్ని జరిగించడానికి మీ వాక్యాన్ని భయపడి మీ వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ ఆ వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకొని నడుచుకోవడానికి సాయం చేయండి. ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎవరే చింతతో, ఏ దుఃఖంతో, ఏ బాధతో, ఏ వేదనతో, ఏ కష్టంతో, ఏ కన్నీటితో ఉన్నారు, నా యేసుక్రీస్తు నామములో వారి దుఃఖ దినములు సమాప్తములగునుగాక అని ప్రార్థిస్తున్నా. ఆమేన్. సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోనమని, ఈ భూమి మీద ఉన్న కొద్ది కాలము మీ చిత్తాన్ని పరిపూర్ణంగా జరిగించి నేను మీ నామానికి మహిమ తెచ్చే వారం ఉంటూ కృప చూపించమని, దయతో మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. ప్రభు పేరిట మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.